ప్రేమ కథ ఇరవై ఏడవ భాగం. సో మురుగన్కు హెల్త్ ప్రాబ్లం కానీ లేదా రాలేని పరిస్థితి కానీ వస్తే తప్ప తిరిగి మురుగన్ ప్లేస్లో చేరుకోలేదు కీర్తి. ఆఫీస్లో మురుగన్ చేసే పని ఇంకెవ్వరికీ రాదు, మేనేజ్ చేయలేరు. ఆ పని కీర్తి మాత్రమే చేయగలదు. సో ఖచ్చితంగా కీర్తి ఆఫీస్కు రావాల్సి వస్తుంది. ఈ ఆలోచన చేసిన కీర్తి మురుగన్కు కాల్ చేస్తుంది. హలో కీర్తి, ఏంటమ్మా ఈ సమయంలో ఫోన్ చేసావు, అంతా ఓకే కదా అని అడిగాడు మురుగన్. సారీ అంకుల్, ఈ సమయంలో మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తున్నందుకు. అయ్యో అదేం పర్వాలేదు, ఏంటి విషయం కీర్తి? అంకుల్, మీరు నాకు ఒక సహాయం చేయాలి. నేను చేయగలిగే సహాయం అయితే ఖచ్చితంగా చేస్తాను తల్లి. మీరు మాత్రమే చేయగలిగే సహాయం అంకుల్. కీర్తి అన్న మాటకు హహ అంటూ చిన్న నవ్వుతో, చలాకీ అమ్మాయివి, సరే చెప్పు ఏం సహాయం? అంకుల్ అది అది కీర్తి నిస్సంకోచంగా నువ్వు ఏం అడగాలో అదే అడుగు. అంకుల్, మీకు ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చింది అని ఆఫీస్కు రాలేను అని ఆఫీస్లో నమ్మేలా చేయాలి అంది. మీరు లేకపోతే నేను ఖచ్చితంగా ఆఫీస్కు వెళ్లాల్సి వస్తుంది, సో వెళ్ళగలుగుతాను అంది కీర్తి. అర్థం కావటం లేదు కీర్తి, నువ్వు ఆఫీస్కి వస్తున్నావుగా, ఈ ఒక్కరోజు మాత్రమే కదా రాలేదు. లేదంకుల్, నేను మ్యారేజ్ అయ్యేంత వరకు ఆఫీస్కు రాకూడదు అని అంకుల్ ఆర్డర్ చేశారు. ఇంట్లోనే ఉండి మ్యారేజ్ పనులు అండ్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. అది నిజమేగా, అలాగే చెయ్యి. ఇంట్లో ఉండి రెస్ట్ తీసుకోవడం వల్ల పెళ్లి నాటికి ఫ్రెష్గా ఉంటావు. మరి నువ్వెందుకు ఆఫీస్కు రావాలనుకుంటున్నావు? అది అంకుల్ అభయ్ సార్ అంటూ ఉండగా, ఓహో ఇక పైన మరో పది రోజులు కూడా వదలలేకపోతున్నావా? అయినా ఎప్పుడు టామ్ అండ్ జెర్రీలాగా ఉంటారు మీ ఇద్దరు, ఎప్పుడు ప్రేమలో పడిపోయారు? ఈ విషయం గురించే నేను అడుగుదాం అనుకున్నాను, సమయం రాలేదు, అందుకే ఇప్పుడు అడుగుతున్నాను అన్నాడు మురుగన్. అంకుల్, మీకు చెప్పకూడదు అని కాదు, కానీ నా విషయంలో జరిగింది తెలిస్తే మీరు బాధపడతారని ఒక పక్క, ఇంకొక పక్క అభయ్ సార్ని తప్పుగా అనుకుంటారేమో అన్న అనుమానంతో జరిగిన విషయాలు మీ దగ్గర నేను దాచాను. అలాగే అభయ్ సార్ కూడా ఆలోచించి ఉంటారు. మురుగన్ కొంచెం సీరియస్గా మాట్లాడటం మొదలుపెట్టాడు. కీర్తి మాటలు విన్నాక ఏమైందమ్మా అన్నాడు. అంకుల్, అసలు ఏం జరిగిందంటే అంటూ జూలో జరిగిన విషయం, యాక్సిడెంట్ నుండి వాళ్ళ పెళ్ళికి ఎలా ఒప్పుకున్నది అండ్ అభయ్ తనను ప్రేమిస్తున్నాను అని చెప్పేంత వరకు అన్ని విషయాలు చెప్పేసింది కీర్తి. అంతా విన్నాక మురుగన్ షాక్లో ఉండిపోయాడు. అంకుల్ అని పిలుస్తోంది. హా కీర్తి, ఏంటి ఇంత జరుగుతోందా మీ మధ్యలో అన్నాడు. అవునంకుల్, కానీ ఈ విషయాలు ఏమీ ఎవరికీ తెలీదు. రెండు కుటుంబాల వాళ్లకు, నాకు Abhay sir, Sri sir, Akhil sir and ఇప్పుడు మీకు అంటుంది కీర్తి.
ఫస్ట్ నాకు ఆశ్చర్యం కలిగించే విషయం నిన్ను ఎవరో చంపాలి అనుకోవడం, రెండోది అభయ్ ఇలా నిన్ను పెళ్ళికి ఎందుకు ఒప్పించాడు అనేది. కానీ ఇప్పుడు నువ్వెందుకు ఆఫీస్కి రావాలనుకుంటున్నావు కీర్తి అడిగాడు. అది అంకుల్, మేబీ నేను అభయ్ సార్ను పూర్తిగా అర్థం చేసుకోవటం లేదు అనిపిస్తోంది. అందుకే ఆపై సార్ ప్రేమ నాకు చేరడం లేదు, తెలియడం లేదు. అందుకే పెళ్ళికి ముందే అభయ్ సార్ మీద ప్రేమ కాకపోయినా కనీసం మంచి అభిప్రాయమైనా రావాలి అంటే నేను అభయ్ సార్తో టైం గడపాలి, అందుకే ఇలా అంటుంది కీర్తి. హా కరెక్ట్ కీర్తి, అభయ్ నిన్ను ప్రేమించడం నిజంగా మాకు ఆశ్చర్యం. ఇంకొకటి నీ అదృష్టం అని కూడా చెప్పవచ్చు. నువ్వు అభయ్ని పెళ్లి చేసుకోవడానికి అంతగా ఆలోచించాల్సిన అవసరం లేదు కీర్తి. కానీ నీ అనుమానంని తీర్చుకోవాలి, అది నీ హక్కు కూడా. ఎందుకంటే నువ్వు తనతో జీవితాంతం బ్రతకాలి కాబట్టి. నువ్వు చెప్పినట్లే నేను చేస్తాను. మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉన్నారు, సో నేను మేనేజ్ చేసుకుంటాను, నువ్వు దిగులు పడకు అన్నాడు Murugan. Thank you so much uncle. ఈ విషయం మన మధ్యలోనే ఉండాలి, ప్లీజ్ ఇంకెవరికీ తెలియకూడదు అంకుల్ అంది. నువ్వంతగా చెప్పాలా కీర్తి? నేను కథ నడిపిస్తాను, నువ్వు చూస్తూ ఉండు అండ్ నువ్వు అనుకుంటున్నట్లు నీ పని చూసుకో అన్నాడు. Okay uncle, thank you, bye, good night అంటూ కాల్ కట్ చేసింది. ప్రజెంట్ ఏవండి ఏవండి అంటోంది శశి. హా అంటూ ఆలోచనల నుండి బయటికి వస్తాడు. అప్పుడే మురుగన్ ఫోన్ రింగ్ అవుతోంది. కాల్ లిఫ్ట్ చేసి మాట్లాడు, స్పీకర్ ఆన్లో పెట్టు అంటాడు మురుగన్. లిఫ్ట్ చేసి హలో శ్రీ అంటుంది శశి. హలో ఆంటీ, హాస్పిటల్కి వచ్చేసాను, ఏ ఫ్లోర్కి రావాలి అడిగాడు. సెకండ్ ఫ్లోర్లో ఐసీయూకి రా, నేను బయటే ఉన్నాను. ఓకే ఆంటీ నువ్వు వెళ్ళు అంటూ ఆక్సిజన్ మాస్క్ పెట్టుకొని పడుకుంటాడు మురుగన్. శశి బయటకు వచ్చేస్తుంది. శ్రీ వస్తూ ఉంటాడు. శ్రీ అంటూ పిలుస్తుంది. ఆ వస్తున్నా ఆంటీ, ఎలా ఉన్నారు ఆంటీ అంకుల్ అని అడిగాడు. ఐసీయూలోనే ఉన్నారు శ్రీ, బయట నుండే చూడాలి అంది శశి. శ్రీ బయట నుండి చూస్తూ ఏమీ కాదంకుల్ మీకు అని బాధపడుతూ ఉంటాడు. ఎలా జరిగింది అంటుండగా శ్రీ ఫోన్ రింగ్ అవుతుంది. అభయ్ కాల్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేసి హాస్పిటల్కు వచ్చేసారా అని అడిగాడు. ఎక్కడికి రావాలి? Second floor I C U. Okay అంటూ అభిరామ్, అభయ్, హిమజ వస్తారు. సేమ్ వాళ్లకు కూడా అలాగే చెప్తుంది శశి. బయట నుండి చూస్తూ బాధపడుతూ ఉంటారు. మురుగన్కు ఏమీ కాదు చెల్లమ్మ, నువ్వు భయపడకుండా ధైర్యంగా ఉండు, మేమంతా మీకు తోడుగా ఉన్నాము అంటాడు అభిరామ్. Thank you అన్నయ్య, లోపలికి వెళ్ళకూడదా అడిగాడు అభిరామ్. లేదన్నయ్య, ఇన్ఫెక్షన్ అవుతుందని వెళ్ళొద్దని చెప్పారు, విజిటింగ్ అవర్స్లో పంపిస్తారు, అది కూడా ఒక్కరినే. సరేమా, మేము వెళ్ళి డాక్టర్తో మాట్లాడి వస్తాము.
మురుగన్ ఆల్రెడీ డాక్టర్కు చెప్పి ఉంటారు కాబట్టి సమస్య లేదు. అలాగే అన్నయ్య అంటుంది శశి. అభిరామ్, అభయ్, శ్రీ వెళ్తారు. డాక్టర్ని కలుస్తారు. మైల్డ్ హార్ట్ అటాక్, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకరోజు అబ్జర్వేషన్లో పెట్టి రేపు లేదా ఎల్లుండికి డిశ్చార్జ్ చేస్తాము. కానీ ఒక రెండు వారాలు ఎక్కడా కదలకుండా ఇంట్లోనే రెస్ట్ తీసుకోవాలి. అది మాత్రమే ఇప్పుడు చేయాల్సిన పని అని చెప్తారు. సరే డాక్టర్, thank you అని చెప్పి బయటికి వచ్చేస్తారు. అప్పుడే కీర్తి వస్తూ ఉంటుంది. కీర్తి అని పిలుస్తాడు శ్రీ. కీర్తికి ఎవరు చెప్పారు అని అడిగాడు అభయ్. నేనే అంటాడు శ్రీ. ఎందుకు కంగారు పెడతావు, భలే ఉందే, నీకు తెలుసా కీర్తి మురుగన్ అంకుల్ కొద్ది రోజుల సమయంలోనే బాగా క్లోజ్ అయ్యారు. మరి చెప్పకపోతే ఎలా? మురుగన్ అంటే చాలా మంచివాడు, కీర్తితో క్లోజ్ అయ్యాడు అంటేనే తన ప్రవర్తన నచ్చింది అని అర్థం అంటూ ఉండగా అభిరామ్, హాయ్ మా, ఎలా ఉన్నారు sir? Murugan uncle Sri explanation ఇస్తున్నాడు. అన్నీ విన్నాక సారీ మిమ్మల్ని అందరినీ ఇలా మోసం చేస్తున్నందుకు అని మనసులో అనుకుంటూ అభయ్ని చూస్తూ, అంతా మీ వల్లనే, మీకోసమే, మీ ప్రేమ ఎలాంటిదో తెలుసుకోవడానికి ఇంకా నాకు వేరే దారి లేదు అనుకుంది. వెళ్ళి చూద్దామా అంటాడు శ్రీ. హా అంటూ కీర్తి కూడా వాళ్లతో పాటు వెళ్ళి మురుగన్ని బయట నుంచే చూస్తూ I'm really sorry uncle అని మనసులో అనుకుంటూ ఉండగా తనకు తెలియకుండానే కన్నీళ్లు బయటకు వస్తాయి. అది శశి, అభయ్ అండ్ మిగిలిన వాళ్ళు కూడా గమనిస్తారు. కీర్తి అంటూ భుజం మీద చేయి వేస్తుంది హిమజ. అన్నయ్యకు ఏమీ కాదు, నువ్వు బాధపడకు. అది నాకు తెలుసు, కానీ మనసులో ఏదో తెలియని బాధ. నా కోసం అంకుల్ ఆరోగ్యం బాలేదు అని అబద్ధం చెప్పించి ఇలా అందరినీ మోసం చేస్తున్నానని గిల్టీ ఫీలింగ్ అని మనసులో అనుకుంటూ పైకి మాత్రం సరే అంటుంది. ఆంటీ ఎలాంటి అవసరం వచ్చినా మాకు కాల్ చేయండి అంటూ కొంత డబ్బులు ఇస్తాడు అభయ్. అయ్యో ఇదేమీ వద్దు అభయ్. పర్వాలేదు ఆంటీ, ఉంచుకోండి, ఏ సమయంలో ఏం అవసరం వస్తుందో చెప్పలేము, ప్లీజ్ అంటూ బలవంతంగా చేతుల్లో పెడతాడు అభయ్. డాడీ మీరు ఉంటారా లేదా వస్తారా? మేము కార్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్తాం, మీరు ఆఫీస్కు వెళ్ళండి అంటాడు అభిరామ్. శ్రీ బైక్లో వచ్చి ఉంటాడు. సో శ్రీ కూడా బయలుదేరుతాడు. అభయ్ కళ్ళు మనసు మొత్తం కీర్తి మీదనే ఉంది. తన ప్రేమ గురించి చెప్పాక తన కళ్ళల్లోకి చూడలేకపోతున్నాడు అభయ్. కొంచెం దగ్గరకు వెళ్ళి, కీర్తి నిన్ను ఇంట్లో డ్రాప్ చేయనా అడిగాడు. వద్దు సార్, నేను కొంచెం సేపు ఉండి వెళ్తాను అంది. Okay take care. Sri Abhay వెళ్ళిపోతారు. కొంచెం సేపు తర్వాత అభిరామ్, హిమజలు కూడా వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళిపోయాక, సారీ ఆంటీ, ఇలా చేయడం మీ మనసుకి చాలా బాధ ఇస్తుంది. నేను నా గురించి మాత్రమే ఆలోచించాను, కానీ ఇలా అంకుల్ని చూశాకే నేను పెద్ద తప్పు చేశాను అనిపించింది. I am really sorry. నాకు అర్థమైంది కీర్తి, ఎప్పుడైతే నువ్వు ఇది అబద్ధం అని తెలిసినా కూడా నీ కళ్ళల్లో కన్నీళ్లు వచ్చాయో అప్పుడే నీ మనసు అర్థం చేసుకున్నాను. చిన్న నవ్వు నవ్వుతూ, నువ్వు ఇదేది మనసులో పెట్టుకొని బాధపడకు. ఈ ఒక్కరోజే, రేపు ఈ సమయానికి ఇంటికి వెళ్ళిపోయి ఉంటాము. అండ్ కనీసం నీ ద్వారా అయినా ఆయన కొంచెం రెస్ట్ తీసుకునే అవకాశం వచ్చినందుకు మేమే నీకు thank you చెప్పాలి అంటుంది శశి నవ్వుతూ. కీర్తి కూడా చిన్న నవ్వు నవ్వుతూ అంకుల్తో మాట్లాడతాం ఆంటీ. పద. కళ్ళు తెరిచి చూస్తాడు మురుగన్. అందరూ వెళ్ళిపోయారు, మీరు మామూలుగా ఉండొచ్చు అంటుంది శశి. కీర్తి నువ్వు వచ్చావా? హా అంకుల్, సారీ అంటుంది. ఇప్పటికీ పదిసార్లు చెప్పి ఉంటావు, వద్దన్నాను కదా అంటాడు మురుగన్. మిమ్మల్ని ఇలా చూసి ఏడ్చేసింది బయట అంటుంది శశి. అవునా అంటూ పిచ్చి పిల్ల అంటాడు ప్రేమ. కానీ ఒక్కటే బాధ, అభిరామ్ సార్ని ఇలా మోసం చేసినందుకు అంటాడు Murugan. It's okay, no problem. అయినా నేను చేసింది ఆయన కొడుకుకి కాబోయే కోడలి కోసమే కదా అంటాడు మళ్ళీ మురుగనే. ఇక్కడికి నా యాక్టింగ్ పూర్తయింది, ఇంకా నీ యాక్టింగ్ మొదలు పెట్టుకో అంటాడు మురుగన్. హా ఓకే అంకుల్, thank you మళ్ళీ అంటాడు. Okay okay sorry sorry uncle అంటూ ఉండగా ముగ్గురు నవ్వేసుకుంటారు. కీర్తి ఇంటికి బయలుదేరుతుంది. ఇంటికి వచ్చిన అభిరామ్ హిమజలని మురుగన్ అన్నయ్యకి ఎలా ఉంది, ఇప్పుడు పర్వాలేదా అంటూ అడిగింది సత్య కంగారుగా. కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు వదిన, రేపటికి డిశ్చార్జ్ చేసేస్తారంట అంటూ జరిగింది చెప్తుంది హిమజ. అమ్మయ్య ఇప్పుడే కొంచెం ప్రశాంతంగా ఉంది మనసుకి అంటుంది సత్య. ఆఫీస్కు చేరుకున్న అభయ్ శ్రీ వాళ్ళని కూడా అఖిల్ మురుగన్ గురించి కనుక్కుంటాడు. Thank God, ఎలాగో అంకుల్కి ఏమీ కాలేదు. అంకుల్కి వయసు అయిపోయింది, అందుకే రిటైర్మెంట్ ప్లాన్ చేసింది. మధ్యలో ఏదేదో జరిగిపోయింది. మేబీ అంకుల్కు మనమే రెస్ట్ ఇచ్చుంటే బహుశా ఇలా అయ్యుండేది కాదేమో అన్నాడు అభయ్. అలా ఏం కాదులే అభి, అంకుల్కి కూడా వయసు అయిందిగా, ఎలాంటి సమయంలో అయినా ఏమైనా జరగవచ్చు అన్నాడు శ్రీ. అవునభి, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు. ఇంతకు మనకు పిఏ ఎలా అని కరెక్ట్ క్వశ్చన్ రైజ్ చేశాడు అఖిల్. ఎలా అంటే అన్నాడు అభయ్. అదే పిఏ పనులు, అది కూడా కొన్ని మేనేజ్మెంట్స్ అంటూ వాళ్ళకే తెలుస్తుంది. సో ఇప్పుడు మురుగన్ అంకుల్ రాలేరు, కీర్తి రాలేదు అన్నాడు శ్రీ. మనమే చేసుకోలేమా అన్నాడు అభయ్. లేదభి, దానికంటూ ఒక టాలెంట్ ఉంటుంది. ఇప్పుడు ఎలా అన్నాడు అఖిల్. ఎలా అంటే ఇంకో దారి లేదు, కీర్తిని రమ్మని చెప్పండి అంటాడు అభయ్. అదేంటి అభి, అంకుల్ వద్దన్నాడు కదా. కరెక్టే, బట్ ఈ సమయంలో వేరే దారి లేదు కదా. I think daddy కూడా ఏమీ అనరు, నేను మాట్లాడతానులే. హా శ్రీ, నువ్వు కీర్తికి కాల్ చేసి డైరెక్ట్గా ఇలాగే వచ్చేమను. ఏం నువ్వే కాల్ చేయొచ్చుగా అన్నాడు శ్రీ.
ఓకే ఓకే అంటూ పైకి లేచి తన ఛాంబర్కు వెళ్తాడు శ్రీ. ఒక్క లుక్ ఇవ్వగానే శ్రీ వెనకాలే అఖిల్ కూడా వెళ్తాడు నవ్వుకుంటూ. వాళ్ళిద్దరు వెళ్ళిపోయాక కీర్తి మళ్ళీ ఆఫీస్కి వస్తుంది అంటూ మనసులో సంతోషపడుతూ ఉంటాడు అభయ్. ఆటోలో వస్తున్న కీర్తి ఏంటి ఇంకా కాల్ రాలేదు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే శ్రీ నుండి కాల్ వస్తుంది. హా వచ్చింది అంటూ కొంచెం సేపు తర్వాత కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అంటుంది. హలో కీర్తి, ఎక్కడున్నావు? ఇంటికి వెళ్తున్నా సార్. ఆఫీస్కి రోజు రాగలవా అడిగాడు. వస్తాను సార్, ఏమైనా అర్జెంట్ వర్కా? వచ్చాక చెప్తాను అన్నాడు. ఓకే సార్ కీర్తి నవ్వుకుంటూ కాల్ కట్ చేస్తుంది. మరొక వైపు ఐశ్వర్య అభయ్ల మధ్యలో జరిగింది ఏమీ కూడా జేమ్స్కి చెప్పకుండా దాచేస్తుంది. ఆ రోజంతా వంశీ జ్ఞాపకాలతోనే గెస్ట్ హౌస్లోనే ఉంటుంది. ఐశ్వర్యకు తోడుగా జేమ్స్ కూడా అక్కడే ఉంటాడు. ఐశ్వర్యకు కాల్ వస్తుంది. స్క్రీన్ పైన చూస్తే మామ్ అని ఉంటుంది. లిఫ్ట్ చేసి చెప్పు మామ్. ఏంటి చెప్పేది నీ? అసలు పాప పుట్టింది, అది ఎలా ఉంది? ఉదయం వెళ్తారు ఆఫీసులకని చెప్పి కనీసం సాయంత్రం వచ్చైనా దాని బాగోగులు చూసుకోపోతే ఎలా అంటూ అరుస్తుంది. మామ్ ఏం జరిగిందో చెప్పు, ఎందుకు ఇప్పుడు అలా అరుస్తున్నావు? నీకు అలాగే అనిపిస్తుంది. పాపని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉన్నారు, జ్వరం నూట నాలుగు డిగ్రీలు అంటూ ఏడుస్తుంది. వాట్ అంటూ పైకి లేచి ఏ హాస్పిటల్ అంటూ కంగారుగా అడుగుతుంది. పక్కనే ఉన్న జేమ్స్ ఏమైంది అంటూ సైగలు చేస్తాడు. మదర్ హాస్పిటల్ లొకేషన్ పంపిస్తాను, కొంచెం తొందరగా జేమ్స్కి కూడా చెప్పు అంటూ కాల్ కట్ చేస్తుంది. జేమ్స్ తొందరగా కార్తీ, ఏమైంది? పాపని హాస్పిటల్లో అడ్మిట్ చేసి ఉన్నారు, one nought four degrees fever అంట. హో గాడ్, ఉదయం బాగానే ఉంది, సడన్గా ఏంటి అంటూ కారులో కూర్చున్నారు ఇద్దరు. ఫాస్ట్గా వెళ్ళు అంటూ ఐశ్వర్యకు తెలియకుండానే కళ్ళల్లో కన్నీళ్లు జారుతున్నాయి. జేమ్స్ చూస్తూ పాపకేమీ కాదు, టెన్షన్ పడకు, అరగంటలో హాస్పిటల్కు చేరుకుంటారు. రిసెప్షన్లో కనుక్కొని ఎక్కడ ఉందో అక్కడికి వెళ్తారు. బయట ఐశ్వర్య తల్లి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. మామ్ అంటూ పరుగును వెళ్ళి పాప ఎక్కడా అని అడుగుతుంది. ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పగానే ఉదయం బాగానే ఉంది కదా ఆంటీ అని అడిగాడు జేమ్స్. ఐదు గంటల వరకు బాగానే ఉంది జేమ్స్, ఆడుకుంటూ ఆ అమ్మ ఎక్కడా అని కూడా అడిగింది. వస్తోందని చెప్పి ఆడుకొని ఆడుకొని అలసిపోయింది, అందుకే నిద్రలోకి జారుకుంది. అలా అనుకుని నేను కూడా పట్టించుకోలేదు. ఒక గంట సేపు తర్వాత పాలు పట్టిద్దామని లేపడానికి వెళ్తుంటే ఒళ్ళంతా బగ్గున కాలిపోయింది. అంత ఏసీలో కూడా ఒళ్ళంతా కాలిపోతుంది. వెంటనే డ్రైవర్తో చెప్పి హాస్పిటల్కి వచ్చేసాను. చెక్ చేస్తే అంత జ్వరం, ట్రీట్మెంట్ చేస్తున్నారు. నాకేం చేయాలో దిక్కుతోచక ఐషుకి కాల్ చేశాను. ఇలా చెప్తున్నప్పుడే డాక్టర్ బయటికి వస్తారు. డాక్టర్ అంటూ ఉండగా బేబీకి తల్లిదండ్రులు ఉన్నారా లేదా?
అంటూ అడగటంతో భయంగా చూస్తోంది పాపకు ఏమైందో అని ఐశ్వర్య. ఏంటమ్మా, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పండి అనగానే, మేమే డాక్టర్ అమ్మా నాన్నలమే అనగానే, సిగ్గుపడండి అలా చెప్పుకోవడానికి, మీ దగ్గర పాప పెరగడం కన్నా అనాథాశ్రమంలో పెరగడం నయం అంటూ కోపంగా అరుస్తున్నాడు డాక్టర్. పక్కనే ఉన్న కామాక్షి, డాక్టర్ గారు పాపకు ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి, నాకు గుండె ఆగిపోతుంది లేకపోతే అంటూ ఆవిడ బాధ వెళ్ళపోసుకుంది. ఇంజెక్షన్ వలన కొంచెం టెంపరేచర్ని తగ్గించాము. కొన్ని శాంపిల్స్ని బ్లడ్ టెస్ట్కి పంపించి ఉన్నాము. శాంపిల్స్ వచ్చాక ఇన్ఫెక్షనా లేదా నార్మల్ జ్వరమా అని తెలుస్తుంది. ఈరోజు మాత్రం ఇక్కడే అబ్జర్వేషన్లో ఉంచండి, కండిషన్ చూసి రేపు చెప్తాము అన్నాడు. ట్వంటీ ఫస్ట్ ఎపిసోడ్లో అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చేసిన వాళ్ళందరినీ కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయమన్నప్పుడు చేశారు. అలాగే నిన్న లక్కీ డ్రా తీయటం జరిగింది. విజేతలు శివదత్త చాకల అండ్ మాధవి అన్నికే నైన్టీన్ సెవెంటీ ఫైవ్. వీళ్ళిద్దరూ కూడా నా కమెంట్ సెక్షన్లో వారి వారి అడ్రస్లను పోస్ట్ చేయగలరు.